హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం కార్తీక మాసం చివరి రోజున పోలి పాడ్యం రోజు ఒత్తును వెలిగిస్తాం కదా, ఆ ఒత్తును ఎలా తయారు చేయాలనే వీడియో అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ముందుగా మనం పత్తిని తీసుకొని అందులో ఉన్న గింజల్ని అలానే అందులో ఉన్న చెత్తను మొత్తం కూడా తీసేయాలి. ఈ పత్తిలో గింజలు తీసేటప్పుడు కొంతమంది చేసిన తప్పు ఏంటంటే పత్తిని మొత్తం పీకేస్తారు. అలా అయితే మనకి మంచిగా ఒత్తులు రావు. ఇలా మధ్య మధ్యలో అయితే ఈ గింజలను అంతటినీ కూడా తీసేయాలి. అందులో చెత్త ఏమీ లేకుండా నీట్గా పత్తిని మొత్తం తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పత్తి అయితే రెడీ అయిపోయింది కదా. ఈ ఒత్తులు చేయడానికి మనం పాలైనా లేదంటే విభూది అయినా పక్కనుంచుకోవాలి. ఇక ఒత్తులు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక చేతిలో పత్తి తీసుకొని ఆ పత్తిని కొంచెం పట్టుకోవాలి. దాన్నేమో మనము కొంచెం కొంచెం తీసుకుంటూ పువ్వొత్తులు అయితే తయారు చేసుకోవాలి. ఈ పువ్వొత్తులను అయితే చాలా సన్నగా చేసుకోవాలి, ఎందుకంటే మనము అన్ని ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తుగా తయారు చేస్తాం కదా, అందుకని ఎంత సన్నగా చేస్తే మనకి అంత మంచిగా ఒత్తు అయితే రెడీ అవుతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒత్తులన్నీ కూడా రెడీ చేసుకుందాము. పోలిపాడ్యం రోజు ఎన్ని ఒత్తులు వెలిగించాలనే సందేహం అయితే అందరిలోనే ఉంది కదా. ముప్పై ఒకటి వెలిగించాలా లేదంటే ముప్పై మూడు వెలిగించాలా ముప్పై ఐదు ఒత్తులు వెలిగించాలనే సందేహం అయితే అందరిలోనే ఉంది. మనకి నెల రోజులు అంటే ముప్పై లేదా ముప్పై ఒక్క రోజు వస్తుంది. ముప్పై అంటే బేస్ సంఖ్య కాదు కదా, అందుకని ముప్పై ఒక్క ఒత్తు అయితే వెలిగిస్తారు. ఈ ముప్పై ఒక్క ఒత్తు ఎవరు వెలిగిస్తారంటే ఈ నెలంతా కూడా ఎవరైతే దీపారాధన చేయలేని వారు ఉంటారో వాళ్ళైతే పోలిపాడ్యం రోజు ఈ ముప్పై ఒక్క ఒత్తు అయితే వెలిగిస్తారు. అలానే ఈ ముప్పై మూడు ఒత్తులు ఎందుకు వెలిగిస్తారంటే ఈ ముప్పై ఒక్క రోజుతో కలిపి వినాయకునికి గౌరమ్మకి రెండు కలిపి ముప్పై మూడు ఒత్తులు అయితే వెలిగించడం జరుగుతుంది. ఇంకొందరైతే ముప్పై ఐదు ఒత్తులను కూడా వెలిగిస్తారు, ఎందుకంటే గంగమ్మ తల్లితో కలిపి ముప్పై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తారు. ఈ విధంగా పోలిపాడ్యం రోజు ముప్పై మూడు లేదా ముప్పై ఐదు ఒత్తులను అయితే వెలిగించడం అయితే చాలా మంచిది. మనము ఈ కార్తీక మాసం అన్ని రోజులు మధ్యలో ఎప్పుడైనా దీపారాధన చేయకపోయినా ఈ పోలిపాడ్యం రోజు ఈ ముప్పై మూడు లేదా ముప్పై ఐదు ఒత్తులు వెలిగించడం వలన మనము ఈ నెలంతా కూడా కార్తీకం చేసినట్లే లెక్క. పోలిపాడ్యం రోజు మనము ముప్పై మూడు ఒత్తులను వెలిగించి ఎక్కడైనా పారే నీటిలో అరటి డెప్పల్లో పెట్టి వదిలితే చాలా మంచిది. అలా వీలు కాని వాళ్ళు తులసికోట దగ్గర ఇత్తడి ప్లేటు పెట్టి అందులో వాటర్ పెట్టి అరటి డెప్పల్లో అయినా లేదంటే కొబ్బరి పెంకులు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పల్లో అయినా సరే ద్వీపాన్ని అయితే వదలొచ్చు. అలా తులసికోట కూడా లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇత్తడి ప్లేట్లో వాటర్ వేసి నక్షత్రాలు కనిపించే ప్లేసులో కొబ్బరి చెప్పులో ద్వీపాన్ని పెట్టి వదులుకోవచ్చు. ఇక్కడ మనకి చూసినట్లయితే ముప్పై మూడు ఒత్తులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మూడు మూడు ఒత్తులుగా పదకొండు ఒత్తులుగా రెడీ చేసుకోవాలి. ఇలా మనం సెట్ చేసుకోవడం వలన ఏం జరుగుతుందంటే పెద్ద ఒత్తులా కాకుండా చిన్నగా మంచిగా చిన్న ఒత్తుగా అయితే రెడీ అవుతుంది. ఇలా పదకొండుగా చేసిన ఒత్తుల్ని మళ్ళీ మనము అన్నీ కలిపి ఒక ఒత్తుగా అయితే తయారు చేసుకోవాలి. ఇలా మనం చేసినట్లయితే ఈ ద్వీపాన్ని మనము నీటిలో విడిచిపెడతాం కదా, అందుకనే మునిగిపోయే ఛాన్స్ అయితే ఉండదు. ఇలా మొత్తం కలిపిన ఈ ఒత్తిని కొంచెం పత్తి తీసుకొని తాడులా తయారు చేసి దాన్ని అయితే కొంచెం గట్టిగా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టడం వలన ఈ ఒత్తి అనేది మనకి వీడిపోకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు పైన కూడా కొంచెం పత్తి తీసుకొని ఆ ఒత్తిని అనేది ఆ పత్తితో కొంచెం గట్టిగా నలుపుకున్నామంటే మనం ద్వీపం పెట్టేటప్పుడు మనకి ఏ ఇబ్బంది లేకుండా నీట్గా వెలుగుతుంది. ఈ విధంగా పోలిపాడ్యానికైతే మీరందరూ కూడా ముప్పై మూడు ఒత్తుని ఇలా అయితే రెడీ చేసుకోండి. మీ అందరికీ కూడా ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.